హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఏం చేస్తున్నారు? ఈ పాటికి అందరు లేచి పని కంప్లీట్ అయి ఉంటుంది. పని అయితే ఈరోజు చాలా లేట్ అయింది ఫ్రెండ్స్. మనకు ప్రొద్దు ప్రొద్దున్నే వాకిట్లో పని కంప్లీట్ అయిన తర్వాతే ఇంట్లో పని కంప్లీట్ చేసుకుంటాం కదా. నాకైతే ముగ్గు వేయడం అంటే చాలా ఇష్టం. మళ్ళీ ముగ్గు వేసిన తర్వాత దాన్ని కాసేపు అలానే చూడాలనిపిస్తుంది. ఎందుకో ఏమో, మనము పేడతో వాకిట్లో చల్లుకొని ముగ్గు పెట్టుకుంటే దాని అందమే వేరే ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీకు కూడా అలానే అనిపిస్తే కామెంట్ చేయండి. నాకైతే డైలీ ముగ్గు వేయడం అంటే చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. మీకు కూడా ముగ్గులు వేయాలంటే అలానే అనిపిస్తుందా? కామెంట్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్, నా ముగ్గులు నచ్చి నచ్చినట్లయితే వీడియోస్ చూడండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ముగ్గు మాత్రం చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది. నాకు చుక్కల ముగ్గుల కంటే ఇట్లా డిజైన్స్ వేయడమే ఎక్కువ వస్తాయి. చుక్కల ముగ్గులు అంటే గుర్తు పెట్టుకొని ఎక్కువ గుర్తు పెట్టుకోక <laughs> చుక్కల ముగ్గులు ఎక్కువ వేయ ఫ్రెండ్స్. నేను ఇంకా చాలా వేసేదాన్ని, ఇంక ఈ మధ్యలో ఎక్కువ వేయట్లేదు. కానీ ముందైతే చాలా అంటే చాలా డిజైన్స్ వేసేదాన్ని. ఎక్కువ ఇంట్రెస్ట్ చూపక ఈ మధ్యన వేయట్లేదు, కానీ చాలా అంటే చాలా వేసేదాన్ని. మీరు కూడా ఏ ఎలాంటి ముగ్గు వేసిర్రో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. డైలీ నా ఛానల్లో ముగ్గు వీడియోస్ మాత్రం కంపల్సరీ ఉంటాయి. లాంగ్ వీడియోస్ లేకపోయినా షార్ట్ వీడియోస్ మాత్రం డైలీ అంటే డైలీ పెడతా. మార్నింగే పెట్టడానికి ట్రై చేస్తా షార్ట్ వీడియోస్ మాత్రం. చూడండి, కంపల్సరీ చూడండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకు వాకిలి వెడల్పు లేదు ఎక్కువ, లేదంటే ఇంకా చాలా పెద్ద వేసేదాన్ని. వాకిట్లో పొడవులు ఉంది, కాకపోతే వెడల్పులో లేదు ఫ్రెండ్స్. వెడల్పు ఉంటే ఇంకా చాలా అంటే చాలా వేసేదాన్ని. నాకు ముగ్గులు ఎంత వేస్తే అంత బాగా అనిపిస్తుంది. అలానే చూస్తా, వేసిన ముగ్గును కాసేపు అక్కడనే నిల్చొని కొద్దిసేపు చూసి మరీ వస్తా. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. అలాగే వంటకు సంబంధించిన వీడియోలు, కోళ్ళు చూడండి ఫ్రెండ్స్. పల్లెటూర్లలో కోడి కూత వింటే చాలా బాగా అనిపిస్తుంది కదా. మా ఇంటి చుట్టూ కోళ్ళే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా కూస్తున్నాయో కోళ్ళు. మీకు కూడా ఇష్టమా కోళ్ళు కోయడం, పల్లెటూరు వాతావరణం అంటే? కామెంట్ చేయండి. డైలీ పెట్టడానికి వీలు అవ్వట్లేదు ఫుల్ వీడియోస్ చేనులోకి వెళ్ళడం వల్ల.
కంపల్సరీ ట్రై చేస్తా ఇప్పటి నుండి అయితే డైలీ ఫుల్ వీడియోలు పెట్టడానికి. చూడండి, ఒక కోడి కూస్తే ఇంకో కోడి ఇంకెక్కువ కూస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు కొంచెం లేట్ అయిందని ఇంకా హడావిడిగా వేసేస్తున్నా ముగ్గు మాత్రం. మీరు కూడా ఇలానే వేస్తారా? కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి, అస్సలు స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఒక్కొక్క రోజు వీలవుతుంది, ఒక్కొక్క రోజు వీలు కాదు ఫుల్ వీడియో పెట్టడం. షార్ట్ వీడియోస్ మాత్రం కంపల్సరీ పెడుతున్నా చూడండి. అలాగే వంటలు చేసే వీడియోస్, నేను చేసే పని వీడియోస్ ఉన్నాయి, కం ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి, కంపల్సరీ చూడండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఉదయాన్నే మార్నింగ్ రొటీన్ మాత్రం ఇదే. ఇది కంప్లీట్ అయిన తర్వాతనే ఇంకేదైనా పని చేస్తా. అంత ఇష్టం నాకు ముగ్గులు వేయడం అంటే. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజైతే లేట్ అవుట్లో పదన కూడా ఆరలేదు, వాటర్ అలానే ఉన్నాయి. ఇవి సైడ్కి గద్దెలు ఉంటాయి కదా, అవి కడిగేసరికి వాటర్ లేవు. మళ్ళీ ఈరోజు సోమవారం మర్చిపోయినా, సోమవారం ఇల్లు కడిగితే బయటకు వస్తాయి వాటరు. ఆ పదన ఈ పదన ఎక్కువ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్, ఉంటా. మరి వీడియోస్ మాత్రం రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తా, మీరు కూడా రెగ్యులర్గా చూడడానికి ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా వీడియోస్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు. బాయ్ మరి, ఉంటా. నన్ను ఇలా ఇలాగే ఎప్పుడూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్, ఉంటా మరి. మరో మరో వీడియోలో కలుసుకుందాం.